ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ వివరణ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ్మిడికుంట చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోని ఆక్రమణలు కూల్చివేశారు. Hydraa, G H M C, town planning, revenue సిబ్బంది కూల్చివేశారు. తమ్మిడికుంట చెరువులోని అనధికార నిర్మాణాల్లో ఎన్ కన్వెన్షన్ ఒకటి. చెరువులోని ఎఫ్టీఎల్లో ఎకరా పన్నెండు గుంటలలో ఎన్ కన్వెన్షన్ నిర్మించారు. బఫర్ జోన్లోని రెండెకరాల పద్దెనిమిది గుంటల్లో ఎన్ కన్వెన్షన్ ను నిర్మించారు. ఎన్ కన్వెన్షన్ కు జీహెచ్ఎంసీ నుంచి నిర్మాణ అనుమతులు లేవు అంటూ రంగనాథ్ క్లారిటీ ఇచ్చారు. తమ్మిడికుంటపై రెండు వేల పద్నాలుగులో జీహెచ్ఎంసీఏ నోటిఫికేషన్ ఇవ్వడంతో ఎన్ కన్వెన్షన్ యాజమాన్యం హైకోర్టుకెళ్లింది. చట్టబద్ధంగా ఉండాలని గతంలో న్యాయస్థానం ఆదేశాలిచ్చింది. రెండు వేల పదిహేడులో ఎఫ్టీఎల్ సర్వే నివేదికపై కేసు కూడా పెండింగ్లో ఉంది. ఎన్ కన్వెన్షన్ కు సంబంధించి ఇప్పటి వరకు ఏ కోర్టు స్టే ఇవ్వలేదు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ కు సంబంధించి ఎన్ కన్వెన్షన్ తప్పుదోవ పట్టించింది. తప్పుదోవ పట్టిస్తూ వాణిజ్య కార్యక్రమాల్ని సాగిస్తూ వచ్చింది అంటూ ఆయన వివరణ ఇచ్చారు. ఇదిలా ఉంటే రాష్ట్ర ప్రభుత్వ భూముల్ని కాపాడేందుకు, అక్రమ కట్టడాలు కబ్జాదారులపై కొరడా జులిపించేందుకు హైడ్రాను ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో హైడ్రా దూసుకెళ్తోంది. నగరంలోని అక్రమ కట్టడాలను గుర్తించి వాటిని కూల్చివేస్తోంది. ఈ క్రమంలో ఎన్ కన్వెన్షన్ కూడా అక్రమ కట్టడంగా గుర్తించి దానిని కూల్చివేశారు హైడ్రా అధికారులు.